Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి అక్టోబర్ 1, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని జహరా గవర్నరేట్లో జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు విస్తృత తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా 5005 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే పలు వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు, కొంతమంది అదుపులో కూడా తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే అకామా ఎక్స్పైరీ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో ఒక 6గురిని అదుపులో తీసుకున్నట్లు, 43 వాహనాలు, 2 మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. తీవ్ర ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినటువంటి, అంటే సిగ్నల్స్ని జంప్ చేయడం కానీ, లేదంటే ఓవర్ స్పీడ్ వెళ్ళడం కానీ, ఇలాంటి ఒక 109 ఉల్లంఘనలు నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. అలాగే చట్టపరమైనటువంటి వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో అలాంటి ఒక 22 వాహనాలను అయితే కనుక స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఒక 6 వ్యక్తుల్ని జువైనల్ కోర్టుకి అయితే రెఫర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మైనర్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తుండడంతో జువైనల్ కోర్టుకి రెఫర్ చేస్తారు. సో ఈ విధంగా భారీగానే ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. కువైట్లో ఫేక్ వీసా వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడితో పాటుగా పలువురు ప్రవాసీలను కూడా అదుపులో తీసుకున్నారు. అందులో పాలస్తీన్కి సంబంధించిన వ్యక్తి, ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తి, మరికొంతమంది ఏషియన్ దేశాలకు సంబంధించినటువంటి ప్రవాసీలు కూడా ఉన్నారు. వీరిపైన కేసులు ఏదైనా నమోదు చేసినారు. విచారణ ఏదైనా కొనసాగుతూ ఉంది. వీళ్ళు ఏం చేశారంటే నకిలీ వీసాలు అనమాట. ఒక్కొక్క వీసాకి 800 నుంచి 1000 దినాల వరకు రుసుమైనటువంటి, అంటే డబ్బులు అనేటువంటి వసూలు చేసి వీళ్ళు వీసాలు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు వసూలు చేసిన డబ్బులు సుమారుగా 200 నుంచి 250 దినాల వరకు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లో పనిచేస్తున్నటువంటి మరొక వ్యక్తికి లంచం కింద ఇచ్చి అక్కడి నుంచి వీసాలు అయితే కనుక పొందడం జరుగుతుంది. అంటే ఆ వీసా జారీ చేయడానికి ఆయనకు ఆ లంచం అనమాట. సో వీళ్ళు వసూలు చేసేదేమో 800 నుంచి 1000 దినార్లు, అక్కడ వాళ్ళ అతనికి ఇస్తున్నటువంటిది అంటే వీసా ఇవ్వడానికి ఆఫీస్లో ఇచ్చేటువంటిది 200 నుంచి 250 దినార్లు. ఇవన్నీ కూడా డూప్లికేట్ వీసాలు, మళ్ళీ ఒరిజినల్ కంపెనీలు అయితే కనుక కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి జాబ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ కంపెనీనే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఆ విధంగా చేస్తుండడంతో వారిని అదుపులో తీసుకున్నారు. సుమారుగా 382 మందికి ఈ విధంగా ఫేక్ వీసాలు జారీ చేసినట్లు వీళ్ళు గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికి విచారణ ఇంకా కొనసాగుతుంది. కువైట్లోని సోషల్ మీడియాలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఒక వీడియో పోస్ట్ చేశాడు. అది కూడా kuwait సొసైటీని ఉద్దేశించి ఆయన ఆ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. అంటే ఈ కువైట్లో ఉన్న సొసైటీ అంటే ఈ దేశాన్ని ఉద్దేశించి అతను నెగిటివ్గా మాట్లాడుతూ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో కాస్త వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకొని న్యాయస్థానం ముందు అయితే నిలబెట్టారు. న్యాయస్థానం ఇతనిపై సుమారుగా 10,000 దినాల జరిమానా అయితే విధించింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే సోషల్ మీడియాలో మనం ఏదైనా పోస్ట్ పెడుతున్నప్పుడు లేదంటే షేర్ చేస్తున్నప్పుడు ఆ వార్త అనేటువంటిది నిజమా కాదా, ఇది మనం పెట్టచ్చా లేదా, లేదంటే దీన్ని మనం షేర్ చేయొచ్చా లేదంటే తెలుసుకొని చేస్తే మంచిది. ఏదో మనకు పోస్ట్ నచ్చింది కదా అని చెప్పేసి షేర్ చేసినా, లేదంటే ఏదో మనకి ఒక కంటెంట్ దొరికింది కదా అని పెట్టేసినా దాని యొక్క పరిణామాలు ఒక్కొక్కసారి ఏ విధంగా కూడా ఉంటాయి. కాబట్టి సోషల్ మీడియాలో మనం ఏదైనా ఇలాంటి పోస్టులు పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం ఇవాళ గతంలో పలు నేరాల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని విచారించింది. దానికి సంబంధించిన కేసును మరోసారి 14వ తారీఖు అతనికి వాయిదా వేసింది. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి కేసులు ఉన్నాయి. అవి ఏంటంటే ఫర్వానియా గవర్నరేట్లో ఒక ప్రవాసీయుడు తన భార్యని హత్య చేసినటువంటి ఆరోపణలో ఆయనకు సంబంధించిన కేసు ఇవాళ విచారణకు వచ్చింది. అలాగే అబూ హలీఫా ప్రాంతంలో ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక గృహ కార్మికురాలు తనకు పుట్టినటువంటి బిడ్డని ప్లాస్టిక్ కవర్లో పెట్టి పడేయడానికి ప్రయత్నం చేసింది. సో దానికి సంబంధించిన కేసు ఇవాళ విచారణకు వచ్చింది. అలాగే ఫిర్దోస్ ప్రాంతంలో ఇద్దరి మధ్య జరిగినటువంటి గొడవల్లో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చంపాడు అని చెప్పేసి ఆరోపణలో అతని రిమాండ్లో ఉంచున్నారు. సో ఈ విధంగా ఏవైతే ఇవాళ విచారణకు వచ్చాయో ఆ కేసులన్నీ కూడా ఈ నెల 14వ తారీఖు వాయిదా వేయడం జరిగింది. మరోసారి వాటిపైన కనుక విచారణ కొనసాగుతుంది. జీసీసీ కంట్రీకి సంబంధించినటువంటి ఏకీకృత టూరిస్ట్ వీసా అనేటువంటి త్వరలో రాబోతుందని చెప్పేసి మనం ఒక సంవత్సరం రోజులుగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే గవర్నమెంట్ అయితే గతంలో చెప్పింది ఈ సంవత్సరం ఆఖరి త్రైమాసంలో, అంటే నాలుగో త్రైమాసం అంటే ఈ నెల ఈ సంవత్సరం ఆఖరి కల్లా దాన్ని తీసుకొస్తామని చెప్పేసి చెప్పారు కదా. సో అతి త్వరలో నేను కనుక రానుంది. ఈ జీసీసీ టూరిస్ట్ వీసా అనేటువంటిది మనందరికీ తెలుసు కదా. ఈ గల్ఫ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో GCC countries Kuwait, Qatar, Oman, Bahrain, Saudi Arabia, UAE, ఈ 6 దేశాలకు సంబంధించి ఒకే వీసా అనమాట, టూరిస్ట్ వీసా. ఆ వీసా తీసుకుని ఈ 6 దేశాల్లో మనం ఎక్కడైనా సరే పర్యటించడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్క దేశానికి ఒక వీసా తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒకే వీసా తీసుకుని అన్ని దేశాలకి వెళ్ళొచ్చు టూరిస్ట్ పరంగా. అయితే దీనికి సంబంధించిన నియమ నిబంధనలు, అలాగే దీనికి అయినటువంటి ఖర్చు ఎంత, ఇవన్నీ కూడా మనకి ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇది తీసుకురావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే జీసీసీ కంట్రీస్ మొత్తాన్ని కూడా ఒక టూరిస్ట్ హబ్గా తీసుకురావడం అనమాట. అన్ని దేశాల్లోనూ టూరిజంగా డెవలప్ చేయడం, అలాగే జీడిపిని పెంచుకోవడం, ఇలాంటివన్నీ చేయడం, అలాగే పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించడం, వీటిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని ఈ వీసాని తీసుకొస్తున్నారు. సో అతి త్వరలో రానుంది. ఇది కనుక వచ్చినట్లయితే చాలామందికి కొంత ఖర్చు అనేటువంటి తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు kuwait టూరిస్ట్ పైన రావాలంటే ఒక ఖర్చు, దుబాయ్కి పోవాలంటే ఒక ఖర్చు, ఓమన్కి పోవాలంటే ఒక ఖర్చు, ఇలాగ ఒక్కొక్క వీసాకి కొంత సమయం వేస్ట్, మనకి డబ్బులు కూడా వేస్ట్. అదే ఒకటే వీసా ఉందనుకోండి, ఆ వీసా పట్టుకుని ఏ దేశానికైనా ఈ జీసీసీ కంట్రీస్లో మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో త్వరలోనే వస్తుంది అంటున్నారు. సో అది వచ్చేటప్పుడు దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు నేను అందిస్తాను. ఎంత ధర అవుతుంది, దానికి గల టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి వాళ్ళు రావచ్చు, ఎన్ని రోజులు ఉండొచ్చు, ఇవన్నీ కూడా నేను మీకు రాబోయే రోజుల్లో తెలియజేస్తాను. గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, ఈ మధ్య కాలంలో ఫ్లైట్స్లో మనం జర్నీ చేస్తున్నప్పుడు మనం తీసుకెళ్ళేటువంటి పవర్ బ్యాంకులు ఏవైతే ఉంటాయో, ఈ లిథియం పవర్ బ్యాంకులు ఏవైతే ఉంటాయో బ్యాటరీలు, ఆ వాటి కారణంగా ప్రమాదాలు అయితే కనుక జరుగుతున్నాయి అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. ఆ కారణం చేత కొన్ని విమానయాన సంస్థలు వాటిని విమానంలో తీసుకెళ్ళడానికి నిషేధంగా విధించింది. సో అందులో భాగంగానే ఎమిరేట్స్ విమానయాన సంస్థ ఏదైతుందో వాళ్ళు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. వారి యొక్క విమానంలో ఈ పవర్ బ్యాంక్స్ యూజ్ చేయడం అనేది నిషేధిస్తున్నట్టు తెలియజేస్తుంది. అది కూడా ఈ నెల 1వ తారీఖు నుంచే అమల్లోకి వచ్చింది. అంటే ఇవాళ నుంచి అది అమల్లోకి వచ్చింది. అయితే మీరు గ్రహించాల్సింది ఏంటంటే పూర్తిగా నిషేధం అంటే తీసుకెళ్ళడానికి కూడా కుదరదంటే లేదు, మీరు తీసుకెళ్ళచ్చు, కాకపోతే దాన్ని మీరు ఫ్లైట్లో యూజ్ చేయకూడదు. మీరు పవర్ బ్యాంక్ని తీసుకెళ్ళిన తర్వాత ఫ్లైట్లో నేను ఛార్జింగ్ పెట్టుకుంటానని చెప్పేసి పవర్ బ్యాంక్ బయట తీసి ఛార్జింగ్ పెట్టుకుంటే దాన్ని వెంటనే వాళ్ళు రికవర్ చేసుకొని మన పైన చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలా చేయకూడదు. ఎందుకంటే ఎమిరేట్స్ ఫ్లైట్స్లో ప్రతి ఒక్క సీటు దగ్గర కూడా మనం ఛార్జ్ చేసుకోవడానికి పాయింట్స్ అయితే కనుక ఉంటాయి. కాబట్టి అక్కడే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో మనం జర్నీ చేయడానికి ముందే మన ఫోన్స్ కానీ మన ల్యాప్టాప్స్ కానీ ఏవైనా సరే ఫుల్ ఛార్జ్ చేసుకుని మనం వెళ్ళినట్లయితే ఫ్లైట్లో ఎలాగో ఛార్జింగ్ ఉంటుంది, సో అది మనకు సరిపోతుంది. సో సపరేట్గా మనం పవర్ బ్యాంక్ని అయితే యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఎమిరేట్స్లో ఎవరైతే జర్నీ చేయాలనుకుంటారో ఆ ఫ్లైట్కి వెళ్ళే వాళ్ళు మీరు పవర్ బ్యాంక్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విమానంలో అయితే కనుక యూజ్ చేయకండి. మీ బ్యాగ్లో మాత్రం తీసుకెళ్ళచ్చు, దాన్ని బయట తీయకండి, అలాగే బ్యాగ్లోనే పెట్టుకోండి. ఇది ఇవాళ నుంచి ఆ విమానయాన సంస్థ వాళ్ళు అయితే కనుక కొత్త నిబంధన తీసుకొచ్చారు. ఖైతాన్ ప్రాంతంలో అక్రమ మద్యం తయారు చేయడం మరియు వాటిని సీల్ వేసి అమ్మడం, అంటే ప్యాక్ చేసి నీట్గా అమ్మడం అనమాట. సో ఇలా చేస్తున్నటువంటి ఒక ఏషియన్ మహిళని అదుపులో తీసుకున్నారు. ఆవిడ దగ్గర నుండి సుమారుగా ఒక 300 మద్యం బాటిల్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. అలాగే దాన్ని తయారు చేయడానికి ఉపయోగించిన మిగతా ఇతరత్ర పరికరాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ మహిళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఫిలిపైన్స్లో ఇవాళ భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన దాని యొక్క తీవ్రత 6.9గా నమోదైంది. దీని కారణంగా 69 మంది ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఈ మృతుల సంఖ్య పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన 20 నెంబర్ వీసా కలిగి ఉన్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఖాదీం వీసా కలిగిన వాళ్ళకి డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆవిడకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఆవిడ 18 నెంబర్ వీసా అంటే సూన్ వీసా కలిగి ఉన్నారు. ఆవిడ ఎక్కడైనా సూకుల్లో కానీ, అలాగే ఏదైనా జమియాల్లో కానీ, లేదంటే షాపుల్లో కానీ, అలాగే అవయాలకు సంబంధించినటువంటి షాపులు ఏవైతే ఉంటే అలాంటి షాపుల్లో కానీ ఎక్కడైనా సరే నేను పని చేసుకుంటాను, లేదంటే kuwait వాళ్ళ ఇంట్లో అయినా సరే పని చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నారు. ఆవిడకి ఆల్రెడీ అవయాల షాప్లో పనిచేసినటువంటి అనుభవం అయితే ఉంది బాగా. సో మీకు తెలిసిన చోట సూన్ వీసా కలిగిన వాళ్ళకి ఎక్కడైనా ఇలాంటి వేకెన్సీలు ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో ఓబిలి గీతికారెడ్డి ఇవాళ 8వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి కృష్ణవేణి గారు మరియు కృష్ణార్జున రెడ్డి గారు. వీరితో పాటుగా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 289 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 35 దినార్ల 58 పిలుసుగా ఉంది. సో బంగారం ధర నిన్నటికి వాళ్ళకి మళ్ళీ పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 231 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ తోటి వస్తువులు అయితే కనుక తీసుకొచ్చున్నారు. తక్కువ బరువుతోటి మంచి డిజైన్స్ అయితే కనుక తీసుకొచ్చున్నారు. ఎందుకంటే ఇప్పుడు ధరలు బాగా పెరిగిపోయాయి కదా. ఈ పెరిగినటువంటి ధరల్లో మనం భారీ భారీ వస్తువులు కొనాలంటే కొద్దిగా కష్టం. సో మంచి డిజైన్స్ ఉండాలి, బరువు తక్కువ ఉండాలి, మనకు బాగా నచ్చాలి. సో ఆ విధంగా ప్లాన్ చేసి వస్తువులు అయితే కనుక తీసుకొచ్చున్నారు. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. తప్పకుండా మీకు ఆ ఆభరణాలు అయితే కనుక నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ లభిస్తుంది. అలాగే ఒక కూపన్ కూడా ఇస్తారండి, నైఫ్ కూపన్ కూడా ఒకటి ఇవ్వడం జరుగుతుంది. మీరు కువైట్లో దాన్ని ఎక్కడైనా నైఫ్ రెస్టారెంట్లో యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి కొంతమంది హ్యాపీ కస్టమర్స్ కూడా ఫోటోలు అయితే కనుక పెట్టడం జరిగింది. అంటే అక్కడికి వెళ్ళి వస్తువులు తీసుకున్న తర్వాత రీజనబుల్గానే ఇచ్చారు, మంచి ధరకే ఇవ్వడం జరిగింది, వస్తువులు కూడా బాగున్నాయి అని చెప్పేసి మనకి కొంతమంది కూపన్స్ అవన్నీ తీసుకున్న తర్వాత ఫోటోలు కూడా పెట్టడం జరిగింది. వాటిని కూడా మీకు నేను డిస్ప్లేలో అయితే చూపిస్తున్నాను. సో మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.